జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాలని చెప్పేసి అందరం కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి కలలుకంటా ఉన్నాం. అమలాపురం గడియార స్తంభం సెంటర్లో రేపు ఉదయం 11 గంటలకి కార్యక్రమం తలపెట్టడం జరిగింది. శ్రీరామ జయం అనే పేరుతో పూజా కార్యక్రమం నిర్వహించి హనుమాన్ చాలీసా కూడా అక్కడ మనం పారాయణ చేసుకుని, ఏదైతే అక్కడ మన అయోధ్యలో జరిగి కార్యక్రమం లైవ్ రూపంలో అందరూ చూడాలనే ఉద్దేశంతో అన్ని మూలల నుంచి కూడా అందరూ చూడాలనే ఉద్దేశంతో గడియార స్తంభంలో ఈ కార్యక్రమం తలపెట్టి పానకం ప్రసాదం కింద ఇవ్వడం కూడా జరుగుతుంది. తలపెట్టిన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ భారత మాతకి జై, జై హింద్.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికి రాజ్యమేలమని ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చెలగి మారుమ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలమాల కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే.
జగదానందకారక జయ జానకి ప్రాణ.
तुम्हारी शरण तुम रक्षक काहू को डरना, आपन तेज संहारो सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा। तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावै। स्वामी अमित जीवन फल पावै। चारों युग प्रताप वारे, असुर निकंदन राम दुआरे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्ति।
श्री राजा रामचंद्र जी की जय। जय। श्री राजा रामचंद्र जी की जय।
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.